వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నటి ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయింది అనే ప్రశ్నకు ఇప్పటి వరకు కన్విన్సింగ్ సమాధానం అయితే ఖచ్చితంగా దొరకలేదు. అండ్ అదే సమయంలో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను బాగా అభివృద్ధి చేసిన వాళ్ళు, జనానికి అందుబాటులో ఉంచిన ఉన్న ఉన్నవాళ్ళు, చాలా చాలా కీ లీడర్స్ అనబడే వాళ్ళు, ప్రజా ప్రయోజనాల కోణంలో చాలా బ్రహ్మాండంగా పనిచేసిన వాళ్ళు కూడా ఓడిపోయారు. ఈ క్రమంలో మన వైసీపీలో చాలామంది గురించి మాట్లాడుకోవచ్చు. అందులో ఒకరు మొన్న తిరుపతి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన భూమన అభినయ్ రెడ్డి. వాళ్ళ నాన్నగారు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, టీటీడీ చైర్మన్గా ఉన్నారు. తాను డిప్యూటీ మేయర్గా కూడా ఉండి ఉన్నారు. తిరుపతి రూపురేఖలే మార్చివేసే విధంగా, ప్రధానమైన పారిశుద్ధ్య సమస్యకు పరిష్కారం కనుక్కునే విధంగా ఆయన చాలా బ్రహ్మాండమైనటువంటి ఒక ప్రాజెక్టు రిపోర్ట్ అప్పుడు తయారు చేసి ఉన్నారు. ఈ ఒక ప్రాజెక్ట్ రిపోర్టు గురించి అని కాదు, ఫ్లైఓవర్లు కానీ రోడ్ల విస్తరణ కానీ నీ అసలు రాష్ట్రంలో ఎక్కడైనా రోడ్ల మీద విమర్శలు వచ్చేటివేమో, కానీ తిరుపతిలో మాత్రం రోడ్ల మీద విమర్శలు ఎప్పుడూ రాలేదు. ఆయన అంత అద్భుతంగా వాటిని అభివృద్ధి చేసి చూపించారు. అండ్ తిరుపతిలో పారిశుద్ధ్య సమస్యకు పరిష్కారం చూపాలి అనే ఉద్దేశంతో ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రణాళికను ఆయన అప్పుడు రెడీ చేసి ఉన్నారు. మరి ఆ ప్రణాళిక ఎందుకు పట్టాలెక్కలేదు? ఎవరు అడ్డుపడ్డారు? అడ్డుపడ్డ వాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా ఊసరవెల్లిలాగా రంగులు మారుస్తున్నారు అనే దానికి సంబంధించి తాజాగా ఒక జర్నలిస్ట్ రాసినటువంటి ఒక కథనం. అండ్ అప్పుడు భూమన అభినయ్ రెడ్డి గారి ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఒక ప్రధానమైన భాగాన్ని చూస్తే రాసుకుంటూ రావడంలో తిరుపతికి రోజు లక్షలాది భక్తులు దర్శనానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే నిజమేగా పవిత్ర స్థలం, అక్కడ ఆరున్నర లక్షల మంది నివసిస్తున్నారు. దానికి తోడు లక్షలాదిగా తిరుపతికి జనం వస్తారు. మరి అటువంటప్పుడు పారిశుద్ధ్యం ఎలా ఉంటుంది? ఇక్కడ నుంచి ఆడున్న ఆరున్నర లక్షల మందే కాకుండా ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు కనుక చెత్త చెదరం అంతా అక్కడ వదలాల్సిందే కదా. దాన్ని శుభ్రం చేయాల్సింది Tirupati municipal authority, municipal corporation వాళ్ళే కదా. అయితే ఇక్కడ ఒక ఇబ్బంది ఉందట. అక్కడ పారిశుద్ధ్య కార్మికులు ఒకరు చేసే పని ముగ్గురు చేయాల్సి వస్తుందట. ట్రాక్టర్లు వాళ్ళే నడపాలి, దిగి క్లీన్ వాళ్ళే చేయాలి, డ్రైనేజ్ వాళ్ళే క్లీన్ చేయాలి. ఒకరు చేసే పని ముగ్గురు. ఎందుకు అట్లా చేయాల్సి వస్తుందంట అంటే మున్సిపల్ తిరుపతి మున్సిపల్ అదే కార్పొరేషన్ చట్టాలు ఉన్నాయట. దాని ప్రకారం తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం అందుకుంటున్న ఆదాయానికి అనుగుణంగా ఇప్పుడుండే తొమ్మిది తొమ్మిది వందల మంది సిబ్బంది కంటే ఎక్కువగా పెంచుకునే అవకాశం లేదట. చట్టాలు ఉన్నాయి, ఇప్పుడు వస్తున్న ఆదాయం ప్రకారం తొమ్మిది వందల మంది కంటే ఎక్కువ పెంచుకోలేరు, అవునా? అయితే తిరుపతిలోని భూభాగంలో దాదాపు నలభై శాతం టీటీడీ ఆస్తులు ఉన్నాయట. తిరుమల తిరుపతి అంతా అవే కదా, టీటీడీ అంటేనే తిరుమల తిరుపతి కలిపే కదా. సో తిరుపతిలో నలభై శాతం టీటీడీ ఆస్తులు ఉన్నాయట. టీటీడీ ఆస్తులు, దేవాలయాలు, శ్రీనివాసం, మాధవం, విష్ణు నివాసం, టీటీడీ సత్రాలు, ఏడు బిల్డింగ్లు, విద్యాలయాలు, హాస్పిటల్, మొత్తం మూడు వందల తొంభై ఏడు ఆస్తులున్న టీటీడీ కలిగి ఉందట. అయితే ఇక్కడ ఒక చిక్కు వచ్చి పడింది. టీటీడీకి పన్ను మినహాయింపులు ఉన్నాయి కాబట్టి సంవత్సరానికి కేవలం నాలుగు కోట్ల రూపాయలు మాత్రమే పన్ను కడతారట వాళ్ళు. టీటీడీ నుంచి నాలుగు కోట్లు మాత్రమే తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్కి, తిరుపతి నగర కార్పొరేషన్కి పన్ను వస్తుంది, నాలుగు కోట్లే. ఒకవేళ ఏదైనా ప్రైవేట్ సంస్థ అనుకోండి, వంద కోట్లకు పైగా పన్ను కట్టాల్సి వచ్చేదట. ఇంతవరకు బాగానే ఉంది. లక్షలాది మంది తిరుపతికి వస్తారా? హోటళ్ళలో బస చేస్తారా? సో అక్కడైతే వాడు వాడుకుంటున్నారు కదా నగరాన్ని. ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని తిరుపతి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని భావించినటువంటి ఆ యువనేత భూమన అభినయ్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే తొమ్మిది వందల మంది సిబ్బందికి అదనంగా పదహారు వందల అరవై ఏడు మంది సిబ్బందిని తీసుకొని, పదహారు వందల అరవై ఏడు మంది అదనంగా సిబ్బంది, ఇరవై నాలుగు ట్రాక్టర్లు, తొంభై ఆటోలు, నాలుగు ఫాగింగ్ ఆటోలు, నాలుగు పెద్ద జేసీబీలు, నాలుగు మినీ జేసీబీలు, నాలుగు పెద్ద స్వీపింగ్ పరికరాలు, ఆరు జెట్ జెట్టింగ్ మిషన్లు, నలభై రెండు స్ప్రేయింగ్ యంత్రాలు, నలభై ఒక హ్యాండ్ ఫాగింగ్ యంత్రాలు, ఇవన్నీ తిరుపతిలో ఉపయోగించి ఇప్పటికీ దేశంలో అత్యంత నీట్ సిటీగా ఇండోర్ ఉంది కదా, దాన్ని ఓవర్కమ్ చేసి తిరుపతిని చేయాలని చెప్పి ఆలోచించారు. ఎందుకంటే అప్పటికే ఫ్లైఓవర్లు, రోడ్లు బ్రహ్మాండంగా చేసి ఉన్నారు. సో ఇప్పుడు ఇవన్నీ చేస్తే బాగుంటుంది కదా. బాగుండాలంటే తిరుపతి కార్పొరేషన్కి ఆదాయం కావాలి కదా. ఆదాయం కావాలంటే అందులో నలభై పర్సెంట్ ఆస్తులు తిరుమలవే కదా, అంటే తిరుమల కోసమే కదా లక్ష మంది పైన వస్తారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఆయన ఒక ప్రాజెక్టును రెడీ చేసి, ఈ ప్రాజెక్టు ప్రకారం ఏంటి, ఇప్పుడు ఈ అదనంగా ఏమేమి మిషన్లు, ఏమేమి సిబ్బందిని పెంచుతూ ఉన్నారు, వీళ్ళందరినీ చూసుకునే బాధ్యత మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ది, తిరుపతిది. అయితే వాళ్ళు నేరుగా నిధులు ఇవ్వరు, టీటీడీ ఇవ్వాలి. టీటీడీ కూడా తిరుపతి కార్పొరేషన్కి ఇవ్వక్కర్లే, టీటీడీనే టెండర్లు పిలవాలి.
అందులో ఎంపికైన సంస్థలకు నేరుగా వాళ్ళే డబ్బులు ఇవ్వాలి. చాలా అప్రిసియేటెడ్ థాట్, నిజంగానే మంచి ఆలోచన. కానీ మరి ఇప్పుడు ఆలో దీంతోపాటు ఇందులో జోన్ ఏ అని కొన్ని ప్రాంతాలు, జోన్ బి అని కొన్ని ప్రాంతాలు, జోన్ సి అని కొన్ని ప్రాంతాలు, జోన్ డి అని ఇట్లా ప్రాంతాలుగా విభజించారు. ఒక్కో జోన్కి ఎంతమంది వర్కర్లు, ఎంతమంది మిషన్లు, ఎంతమంది ఏంటివి అనేది క్లియర్ కట్గా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేశారు. ఆయన ప్రాజెక్ట్ రిపోర్ట్ కనుక పట్టాలెక్కి ఉండింటే తిరుపతి రూపురేఖలే మారిపోయేవి. అయితే మరి పట్టాలెక్కకుండా ఎవరు అడ్డుపడ్డారు, ఎక్కడ అడ్డుపడ్డారు? రైట్, అక్కడికే వద్దాం. అయితే ఏమైంది, బీజేపీ నాయకులు భానుప్రకాష్ గారు, ఇప్పుడే టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ గారు, ఇలా అయితే ఈ యువనేతకు వైసీపీకి మంచి పేరు వస్తుందేమో, తిరుపతి ప్రజలకు మంచి జరగకున్నా పర్వాలేదు కానీ ఈ వైసీపీ వాళ్ళకు మాత్రం మంచి పేరు రాకూడదు, అభినయ్ రెడ్డికి మాత్రం మంచి పేరు రాకూడదు అని చెప్పి ఈ సారు భావించారేమో మనకు తెలియదు. కానీ అలా టీటీడీ నుండి తిరుపతి కార్పొరేషన్కి ఈ విధంగా నిధులు ఇవ్వడాన్ని వాస్తవానికి వాళ్ళ అవసరాల కోసమే. తిరుమలకు వచ్చే వాళ్ళు తిరుపతి అసలు నీటి లేకుండా ఏమనుకుంటారు? సింపుల్ లాజిక్ కదా. సరే పోనీయండి. ఈయన ఏం చేసిన రూపాయి హైకోర్టులో కేసు వేశాడు. ఆ కేసు విచారణ అది ముగిసేంతవరకు మీరు ఏం చేయకూడదని చెప్పి కోర్టు హైకోర్టు చెప్పింది. మరి హైకోర్టుకి ఇక్కడ ఈ నిధులు ఇవ్వడం అదేదో టీటీడీ నిధులను దారి మళ్లించినట్లట. దారి ఎక్కడ మళ్ళిస్తున్నారు మామూలుగా? సరే పోనీయండి. ఆయన హైకోర్టులో కేసు వేయడం, హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం, ఇది కాకుండా ఎటు కాకుండా పోయింది. ఇంకేం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో హైకోర్టు చాలా విషయాలను అడ్డుకుంది, అందులో ఇదొకటి. ఇంతవరకు బాగానే ఉంది కదా. ఇప్పుడు ఇదంతా ఎందుకు మళ్ళీ గుర్తొచ్చింది? ఎందుకు గుర్తొచ్చిందంటే ఇటీవలే టీటీడీ బోర్డు అంటే తిరుమల తిరుపతి దేవస్థాన భక్తులకు ఏమాత్రం సంబంధం లేని శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కోటి రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వానికి సహాయార్థం యాభై కోట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్కి కోటి రూపాయలు, భక్తులకు దానికి సంబంధం లేదు. సరే, స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తే ఓకే, స్వాగతించవచ్చు, పర్లేదు. బట్ వీళ్ళు టీటీడీ నిధులను దుర్వినియోగం చేస్తున్నారన్నారుగా తిరుపతి అభివృద్ధి కోసం అని చెప్పి అభినయ్ రెడ్డి ఆలోచించినప్పుడు, అభివృద్ధి కోసం అంటే దుర్వినియోగం అంట. అందరూ భక్తులకు డైరెక్ట్గా సంబంధం ఉన్నది, రోజు వచ్చిపోయే వాళ్ళకు నీట్నెస్ కావాలి కదా, ఆడ పారిశుద్ధ్య కార్మికుల మీద భారం తగ్గించాలి కదా, అదేమో దుర్వినియోగం అంట. మరి శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోటి రూపాయలు, ప్రభుత్వానికి యాభై కోట్లు సహాయం చేసి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందట టీటీడీ.
మరి ఇప్పుడు పాయింట్ ఏంటి అంటే, తిరుపతి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచేకి టీటీడీ నిర్ణయిస్తే కోర్టుకి వెళ్ళేసి ఆపేశారు. మరి ఇప్పుడు ఇది ఏ ప్రాతిపదికన ఇస్తున్నారు? ఇదే భానుప్రకాష్ రెడ్డి కూడా టీటీడీ బోర్డు మెంబర్ కదా, మరి ఇప్పుడు వెళ్ళారా కోర్టుకు? లేకుంటే ఈయన ఏమైనా టీటీడీ చైర్మన్కి చెప్పి ఇప్పిస్తున్నారా? అండ్ ఇక్కడ వైసీపీ వాళ్ళు ఇంకో పాయింట్లు ఏమని ఎత్తుతున్నారు, యాక్చువల్గా రవి నాయుడు అని చంద్రబాబు గారికి బంధువు శాప్ చైర్మన్గా ఉన్నారు, ఆయన అడిగారు అని స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోటి ఇస్తున్నారట. మరి ఇప్పుడు ఒక కోటి ఇచ్చి ప్రభుత్వానికి యాభై కోట్లు సహాయం చేస్తే ఇప్పుడేమి దుర్వినియోగం అయినట్లు కదా, ఇదే నిధులు మళ్లింపు కదా. తిరుపతి అభివృద్ధి కోసమైతే మళ్లింపు. నేను చెప్పాను కదా ఫస్ట్లోనే, మామూలుగా ఈ కాలంలో జనం ఎట్లున్నారు అంటే అమ్మ అంటే నీ అమ్మ అన్నారని చెప్పి బూతులాగా చూసే జనం. నాయకుల మైండ్ సెట్ అట్లే ఉంది, జనాల మైండ్ సెట్ అట్లే తయారవుతుంది. పోంగు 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 మనం పిల్లలకు లేకపోతే ఇంకా సమాజంలో ఎదగాలంటే మంచి గురించి కాదు, చెడు గురించి బోధించాల్సి వస్తుందేమో అనిపిస్తుంది సీరియస్లీ.